హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఓంకార్, మీరు చూస్తున్నారు electrical with Omkar. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం గతంలో చేసినటువంటి remote control switch, అంటే long range remote control switch, ఇది ఆల్రెడీ మన ఛానల్లో ఈ వీడియో ఉంది. సుమారుగా ఏడు వందల మీటర్ వరకు వర్క్ అవుతుందని ఆ వీడియోలో చెప్పాను. ఆ వీడియో కనుక మీరు చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి, ఉపయోగపడుతుంది. ఆ వీడియో చేసేటప్పుడే చెప్పాను ప్రాక్టికల్గా ఒక చోటకు వెళ్ళి మీకు చేసి చూపిస్తానని. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఒక పంప్ సెట్ దగ్గరికి వచ్చాము. ఇది సింగిల్ ఫేజ్ సబ్మెర్సిబుల్ మోటార్ స్టార్టరే, ఎల్ఎన్టీ బాక్స్ ఇది. దీనికి కనెక్షన్లు ఇచ్చి ఇప్పుడు ఈ మోటార్ రిమోట్ కంట్రోల్తో ఎలా పనిచేస్తుంది అన్నది చూపిస్తాను మీకు. ఇదేంటంటే only on off purpose, only switch మాత్రమే. సింగిల్ ఫేజ్ సబ్మెర్సిబుల్ మోటార్ స్టార్టర్కు ఇది వర్క్ అవ్వదు. కాకపోతే దీనికి మనం ఆల్టర్నేషన్గా ఇంకొక డివైస్ అయితే తీసుకున్నాము, ఇది సెల్ఫ్ స్టార్టర్. దీని గురించి కూడా, దీనికి సంబంధించినటువంటి వీడియో కూడా మన ఛానల్లో ఉంది, అది కూడా ఒకసారి చూడండి. ఈ రెండు అటాచ్ చేయగలిగితే సింగిల్ ఫేజ్ సబ్మెర్సిబుల్ మోటార్కు మనం లాంగ్ రేంజ్లో దూరం నుంచి పొలాల్లో మనం ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఒకవేళ త్రీ ఫేజ్ మోటార్ కనుకోండి, పొలాల్లో ఉండేటువంటి త్రీ ఫేజ్ మోటార్లు ఎక్కువగా ఉంటాయి కదా, అటువంటి సమయాల్లో ఈ సెల్ఫ్ స్టార్టర్ అవసరం లేదు. కేవలం మనం ఈ రెండిటితో మనం వర్క్ చేసేవచ్చు. కాకపోతే ఇక్కడ సింగిల్ ఫేజ్ సబ్మెర్సిబుల్ మోటార్ ఉంది కాబట్టి ఈ సెల్ఫ్ స్టార్టర్ అవసరమైతే ఉంటుంది. ఇప్పుడు ఈ రెండు దీనికి కనెక్షన్లు ఇచ్చి ఇప్పుడు ఇది ఎలా పనిచేస్తుంది ఏంటి అన్నది ఒకసారి లాంగ్ రేంజ్కి వెళ్ళి ఒకసారి చెక్ చేద్దామా.
ఫ్రెండ్స్, ఇక్కడ డివైస్ కనెక్ట్ చేయడం జరిగింది. రిమోట్ స్విచ్ అలాగే సెల్ఫ్ స్టార్టర్ రెండు కూడా మోటార్ స్టార్టర్కు కనెక్షన్ అవ్వడం జరిగింది. చూడండి, ఇక్కడ కాంటాక్టర్ పైన ఉన్నటువంటి రిలే కనెక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎల్ఎన్టీ బాక్స్ అన్నది కాస్త డిఫరెంట్గా ఉంటుంది కదా మిగతా బాక్సులతో పోలిస్తే. మిగతా బాక్సులు అయితే గ్రీన్ బటన్ దగ్గర ఇవ్వాలి, దీనికి అలా కాదు. దీనికి గ్రీన్ బటన్, ఈ మోడల్ ఎల్ఎన్టీ బాక్స్లో గ్రీన్ బటన్ అన్నది కనెక్షన్లు ఉండవు, రిలే దగ్గర ఉంటుంది. చూడండి, ఇక్కడ దగ్గరలోనే బోర్ ఉంది. రిమోట్ ఆపరేటింగ్ కోసం మనోడిని దూరంగా పంపిస్తున్నాము. సుమారుగా ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ వరకు మనోడు వెళ్ళడం జరిగింది. అవతల వైపు వెళ్ళడానికి అవ్వదు, చుట్టూ చెట్లు ఉన్నాయి కదా, అందుకని అవ్వలేదు. సుమారుగా త్రీ హండ్రెడ్ మీటర్స్ అబౌవ్ వెళ్ళాడు. ఇక రెడీగా ఉన్నాడు ఆన్ చేయడానికి. మనం చెప్తే ఆన్ చేసేస్తాడు. ఓకే, ఆన్ చేశాడు. చూడండి, యాంప్స్ మీటర్ పైకి లేచింది, అలా డౌన్ అవుతుంది, వాటర్ వచ్చేస్తుంది. ఇలా మనం ఈ రిమోట్ సిస్టాన్ని వినియోగించుకోవచ్చు. ఈ సెల్ఫ్ స్టార్టర్ మరియు రిమోట్ స్విచ్కి ఎలా కనెక్షన్లు ఇవ్వాలి ఏంటన్నది దీని కనెక్షన్లు ఇస్తూ టోటల్గా ఒక వీడియో చేశాను, ఆల్రెడీ చెప్పాను కదా. ఆ వీడియో యొక్క లింక్స్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీటి యొక్క కనెక్షన్లు ఇచ్చే విధానం అన్నది మీకు అక్కడ తెలుస్తుంది.
ఫ్రెండ్స్, ఇది మరి ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేయండి. చాలామందికి ఈ వీడియో అవసరం అవుతుంది కదా, వీడియో వెంటనే షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.